ఈరోజు సుభాష్ చంద్రబోస్ జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడున ఒడిశాలోని కటక్లో ఒక బిడ్డ జన్మించాడు. అతను ధనిక బెంగాలీ కుటుంబంలో పెరుగుతాడు. బాలుడు పాఠశాలకు వెళ్లడం ప్రారంభిస్తాడు. క్రమంగా అతను ఎదిగే సమయానికి అతని కళాశాల చదువులు కోల్కతాలోని ప్రెసిడెన్సీ కాలేజ్ మరియు స్కాటిష్ చర్చ్ కాలేజీలో పూర్తవుతాయి. ఆ తర్వాత అతని తల్లిదండ్రులు అతన్ని ఇండియన్ సివిల్ సర్వీసెస్ కోసం సిద్ధం చేయడానికి లండన్లోని కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయానికి పంపించారు. ఆ సమయంలో బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని పాలిస్తున్నారు కాబట్టి ఆ సమయంలో ఎవరికైనా సరే సివిల్ సర్వీసెస్లో ప్రవేశించడం చాలా కష్టం. కానీ ఈ అబ్బాయి కష్టపడి అక్కడ అడ్మిషన్ సంపాదించాడు. మొత్తానికి పరీక్షల్లో నాలుగో స్థానం సాధించాడు. ఈ ప్రతిభావంతుడు మరియు ఉత్సాహవంతుడు మరెవరో కాదు, దేశ స్వాతంత్ర్యం కోసం సర్వస్వం త్యాగం చేసిన మన నాయకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ జీవితానికి సంబంధించిన తదుపరి కథకు వెళదాం. ఈ కథ అతను ఎక్కడ మరణించాడో అనే పాయింట్ వరకు వెళుతుంది. అది కూడా మనం ఖచ్చితంగా చెప్పలేం, ఎందుకంటే నేతాజీ మరణం